నకిలీ మద్యం తయారీ వ్యవహారం అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద రాజకీయ చిచ్చుకే తెరలేపింది. వైసీపీకి మీద విమర్శలు, వైసీపీకి అంటగట్టే ప్రయత్నం, లేదు లేదు ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆడుతున్న డ్రామా అనేది, అసలు మద్యం స్కామ్ ఏదైతే ఉందో దాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం వైసీపీ చేస్తుంది అనే ఆరోపణలు తెలుగుదేశం పార్టీలో ఉన్న కీలక నేతలు చేయడం. ఓవరాల్గా చూసుకుంటే ఈ నకిలీ మద్యం చుట్టూనే ఇప్పుడు కొత్త రాజకీయం అయితే తెర మీదకి వచ్చింది. గత కొద్ది రోజులుగా ఈ నకిలీ మద్యానికి సంబంధించి రాజకీయం అయితే నడుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే అధికార పార్టీ టీడీపీ కూడా ఎదురుదాడి చేస్తుంది. నకిలీ మద్యం తయారు చేసే దొంగల ముఠాన్ని పట్టుకుంది మా ప్రభుత్వమే అంటూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, పనిలో పనిగా ఆయన ఈ నకిలీ మద్యం మూలాలు మొత్తం తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఉన్నాయని చెప్పేశారు. మద్యం గుట్టు మేము విప్పితే జగనే కనిపెట్టినట్లు సంబరాలు చేసుకోవడం ఏంటని ఎద్దేవా కూడా చేశారు. వైసీపీ అనుకూల మీడియాలో, సొంత మీడియాలో వస్తున్న కథనాలను కూడా ఆయన చెప్పుకొచ్చారు. Jagan హయాంలో మద్యం స్కామ్ ఏదైతే ఉందో దాన్ని తప్పుదారి పట్టించేందుకు ఈ కొత్త నాటకం ఆడుతున్నారంటూ అనగాని కీలక వ్యాఖ్యలు చేశారు. గత 5 ఏళ్లలో కల్తీ మద్యం వల్ల 30 మంది ప్రాణాలు కోల్పోయారు. కల్తీ సారా మృతులపై గతంలో వైసీపీ నాయకులు హేళన చేసి మాట్లాడారు అనే అంశాలను కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నారు మంత్రి. అయితే ఇప్పుడు ప్రస్తుతం తాజాగా జరిగిన ఈ కల్తీ మద్యం మీద వైసీపీ నాయకులు మాట్లాడడం సిగ్గుచేయటం అనేది, కాకపోతే నిందితులు ఎవరైనా సరే వాళ్ళు ఉపేక్షించేది లేదు, వదిలిపెట్టడం అనేది, అంటే మొత్తం మీద వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేసుకోవడం, రెండు పార్టీలు ఇప్పుడు ఈ నకిలీ మద్యం చుట్టూ రాజకీయం. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీ చేసే వ్యాఖ్యలు డిఫెన్స్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. ఒక తంబళ్లపల్లి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఒక ఇన్ఛార్జ్ దాని వెనక ఉన్నారు అనేది, ఒకవేళ నిజంగా ఆయన లేకపోతే ఇమీడియట్గా ఆయన ఎందుకు సస్పెండ్ చేశారు పార్టీ నుంచి అనే పాయింట్ ఇప్పుడు వాళ్ళు రేజ్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు, మాజీ అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకు, మాజీ ఎమ్మెల్యేలకు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు ఇందులో దీంట్లో సంబంధం లేకపోతే ఇమీడియట్గా వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకున్నారు, వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేశారు అనేది, ఎందుకంటే అక్కడ ఎక్సైజ్ శాఖ చెప్తుంది ఎవరున్నారు ఏంటి అనేది. మళ్ళీ అది దాన్ని పక్కన పెట్టి కొత్త వైపుకు ఈ చర్చ మొత్తం డైవర్ట్ చేయడం, ఈ నకిలీ మద్యం పేరుతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాలు రెండు కూడా ఒక కొత్త రాజకీయం మొదలుపెట్టాయి.